Audio Jungle.
నమస్తే, welcome to Uday news. జై కందుల, జై మాగుంట నినాదంతో మారుమ్రోగిన మార్కాపురం మారుమ్రోగింది. పార్టీ చేరికల కోసం పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు రాఘవరెడ్డి మరియు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి సమక్షంలో మార్కాపురం మండలం పెద్దనాగులవరం గ్రామానికి చెందిన డెబ్బై కుటుంబాలు టీడీపీలోకి చేరారు. టీడీపీలో చేరేందుకు వచ్చిన వారందరికీ ఎంపీ మాగుంట తనయుడు రాఘవరెడ్డి టీడీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ నుండి టీడీపీలో చేరిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎంపీ తనయుడు మాగుంట రాఘవరెడ్డి మార్కాపురం రావడంతో ఒక్కసారిగా టీడీపీ కార్యాలయంలో పండుగ వాతావరణం చోటు చేసుకుంది. కార్యకర్తలు జై కందుల, జై మాగుంట అంటూ నినాదాలతో ఒక్కసారిగా హర్షధ్వానాలు మారుమ్రోగించారు. ఈ సందర్భంగా కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ అరాచక పాలన, దోపిడీ దుర్మార్గాలను భరించలేక విసుగు చెంది టీడీపీ పార్టీలోకి రావడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో వేల సంఖ్యలో టీడీపీ పార్టీలోకి ప్రజలు తండోపతండాలుగా రావడం జరుగుతుందని ఆశాభావం వ్యక్తపరిచారు. ఏదేమైనా మాగుంట శ్రీనివాసులు రెడ్డి మరియు మాగుంట రాఘవరెడ్డి టీడీపీ చేరికల్లో ఒక్కసారిగా ప్రకాశం జిల్లాల్లో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. టీడీపీ ఆధ్వర్యంలో మాగుంట సహకారంతో ప్రకాశంలోని అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమని కందుల నారాయణరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అభ్యర్థి అయినటువంటి శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారు తన మొట్టమొదటి పర్యటనగా మార్కాపురం పట్టణానికి రావటం, ఈ పట్టణం ఈరోజు పులకించిపోయింది. ఈ సందర్భంగా మన సీతాన మన పెదనాగులవరం గ్రామం నుంచి సుమారు డెబ్బై ఐదు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ఆనందదాయకం, శుభసూచకం. ఇక విజయం పరంపర అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. ప్రతి గ్రామం నుంచి కూడా ఈరోజు పార్టీలో చేరేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ నుంచి డైలీ రోజు మార్చి రోజు డైలీ ఏదో ఒక గ్రామం నుంచి మా యొక్క పార్టీలో చేరేటువంటి కార్యక్రమాలను చేపడతాం. అలాగే రాఘవరెడ్డి గారి కుటుంబం గురించి తెలియంది కాదు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయుడు రాఘవరెడ్డి గారు వీరికి మచ్చలేని నాయకుడిగా ఈ ప్రాంతంలో కొన్ని వేల కుటుంబాలు ఆరాధించేటువంటి సందర్భాలు మనం ఎన్నో ఈ ప్రాంతంలో ఉన్నాయి. వీరు తప్పకుండా ఈ ప్రాంతం నుంచి ఎన్నిక కావడం అనేది జరుగుతుంది. రాబో కాలంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనల ఆధ్వర్యంలో ఈ ప్రాంత అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేసి మార్కాపురం జిల్లా విషయంలో కానీ, అలాగే వెలుగొండ ప్రాజెక్టు విషయంలో కానీ చిత్తశుద్ధితో మేమందరం పనిచేసి ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చున్నామో రెండు సంవత్సరాల లోపల ఇవి కంప్లీట్ చేసి చేసి ప్రజలకు నీళ్ళు అందిస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పాం. ఆ మాట కట్టుబడి మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.